ఇప్పుడు నా దగ్గర ఈ రింగ్ ఉంది. మీరేమనుకుంటారు? ఏదో మంత్రాలు గింత్రాలు చేసి ఏదో దేవుడి రింగ్ అనుకుంటారు. కాదు ఇది. నేను రాత్రి నిద్రపోయాను, ఎంత నిద్రపోయానో చెప్తుంది ఇది. నేను రాత్రి బాడీ ఎంతవరకు మళ్ళీ రెడీ అయ్యింది నిద్రపోయిన తర్వాత చెప్తుంది. అదే మరి ఇప్పుడు ఒక సెన్సార్ వచ్చింది. మీరు తిండే తినే వల్ల మీకు ఎంతవరకు గ్లూకోజ్ లెవెల్ వస్తుందో చెప్తుంది. మీ బాడీ మెటబాలిక్ స్కోర్ చెప్తుంది అది. అంటే అవసరమైతే భోంచేయడం, లేకపోతే భోంచేయకుండా వదిలేయడం, తక్కువ తినడం. ఎక్కువ తింటే ఏమవుతుందంటారు మీరు? ఎక్కువ తింటే ఏమవుతుందంటే బీ షుగర్ వస్తుంది, మీ శరీరమే షుగర్ ఫ్యాక్టరీగా తయారవుతుంది. తర్వాత ఏది తిన్నా కూడా షుగర్ అయిపోతూ ఉంటుంది. అలాంటివి రాకుండా ఉండాలంటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. సెల్ ఫోన్ వల్ల అలాంటివి వస్తాయి. ఇంకొక పక్క చెప్పాను, మీ పొలాన్ని దగ్గరికి వెళ్ళి నేరుగా సెల్ ఫోన్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని తద్వారా నేరుగా మీ పొలంలో పెస్ట్ వచ్చిందా లేదా మీరే చూసుకునే పరిస్థితి వస్తుంది.